Ram Charan సినిమాలో నటించనున్న ఎంఎస్ ధోని. ఇది కదా అదిరిపోయే అప్డేట్ అంటే. Hi friends, welcome to newbyte media. ఈ మధ్య కాలంలో సినిమాల పైన ఆసక్తి పెంచడానికి హీరోలు మరియు దర్శకులు కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తున్న సంగతి మనం చూస్తూనే ఉన్నాంగా. దానిలో భాగంగానే కొంతమంది దర్శకులు పేరు పొందిన గొప్ప గొప్ప వారిని మరియు క్రికెట్ స్టార్లని సైతం సినిమాల్లో కనిపించేలా చేస్తున్నారు. అలా ఇప్పటికే లైగర్ సినిమాలో మైక్ టైసన్, రాబిన్ హుడ్ సినిమాలో డేవిడ్ వార్నర్లని తీసుకోగా, మరో దర్శకుడు ఏకంగా ram charan సినిమాలో ఎంఎస్ ధోనిని తీసుకొని నటించేలా చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇంతకీ ఏ డైరెక్టర్ ram charan సినిమాలో ఎంఎస్ ధోనిని తీసుకోవడం జరిగింది? అందులో ధోని పాత్ర ఏమిటి? అసలు ఆ సినిమాకి సంబంధించిన విషయాలు ఏమిటి అనుకుంటున్నారా? మరి వాటికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చిన ఫుల్ వీడియో లింక్ ని ఓపెన్ చేసేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.